ఉపాధి హామీ పథకం పేరు మార్పుపైన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కేంద్ర ప్రభుత్వంపైన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మహాత్మా గాంధీ పేరును తొలగించి పథకం పేరు మార్చినంత మాత్రాన ప్రజల హృదయాల నుంచి గాంధీని దూరం చేయలేరని మండిపడ్డారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో బీజేపీ మతతత్వ రాజకీయాలు చేస్తుందని విమర్శిస్తూ వరంగల్ జిల్లా వర్ధన్నపేట కేంద్రంలో జాతీయ రహదారిపై కాంగ్రెస్ శ్రేణులతో కలిసి రాస్తారోకో నిర్వహించారు. కేంద్రం తన వాటాను తొంభై శాతం నుంచి అరవై శాతానికి తగ్గించి రాష్ట్రాలపైన భారం మోపుతుందని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
గాడ్సే రెండో గాడ్సే లాగా తయారైన బీజేపీ ఈరోజు గా మహాత్మా గాంధీ లాంటి శాంతియుత శాంతి దూత, ప్రపంచాలందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకునే మహాత్మా గాంధీ యొక్క పేరును ఈ ఎన్ఆర్జిఎస్ దాని నుండి తొలగించడం చాలా సిగ్గుచేటు. కానీ గాంధీ గాంధీయ మార్గం ద్వారానే ఏదైనా సాధించుకుంటామని ఈరోజు మేమందరం కూడా గాంధీ వాదేయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి బలపరిచే విధంగా ఈ ఎన్ఆర్జిఎస్ వర్క్ను నూట ఇరవై దినాలు పనికి ఆహార పథకం ఏదైతే అప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఆలోచనతోని గరీబీ హటావ్ అనే నినాదంతో తీసుకొచ్చిండ్రో, మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో తెచ్చిన ఈ పనికి ఆహార పథకాన్ని ఈరోజు కుల్లబొడిచి మళ్ళీ దాన్ని తగ్గిస్తూ వంద రోజులకు తగ్గిస్తూ అందులో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం మళ్ళీ కే రాష్ట్ర ప్రభుత్వం మీద భారం వేస్తున్న ఈ బీజేపీ నాయకులారా, ఖబర్దార్, మీరు ఇలాంటి చర్యలు గాంధీ పేరును తొలగిస్తారేమో కానీ గాంధీని మనుషుల నుండి, ప్రతి భారతీయ మనుషుల నుండి తొలగించలేరు. గాడ్సే.